హాయ్ గాయ్స్, నేనైతే పది రోజుల వరకు అయితే వీడియోలు పెట్టడం లేదు, ఊరు వెళ్తున్నా. నేను వీడియోలు పెట్టడానికి టైం పడుతుంది. అంతవరకు పాత వీడియోలు లేదా నేను టైమింగ్ సెట్ చేసి పెట్టినారు కొద్దిగా editor editor editors timing set చేసి పెట్టినారు. టైంకి వీడియోస్ వస్తాయి, రెండు రోజులకు ఒకటి వీడియోస్ వస్తాయి. చూస్తూ ఎంజాయ్ చేయండి. ఏమన్నా మీకు అత్యవసరంగా పందులు కావాలి, ఫార్మింగ్ పెట్టాలంటే నా కాంటాక్ట్ నంబరు డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తాను మీకు. పందుల గురించి ఏం వరీ కావద్దండి. పందులు ఎట్లా అయినా సరే ఏ జాతులు తెచ్చుకుంటే బాగా ప్రాఫిట్ వస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది, రోజు ఎంత మేత వేయాలి, ఎన్ని రోజులకి ఇంతది అనే మొత్తం ఫుల్ క్లారిటీ ఇస్తాను మీకు. మీకు ఏ డౌట్ ఉన్నా కాల్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను నేను. కాకపోతే కొద్దిగా గిల్టీ ఫీలింగ్ ఉందన్నమాట. మీరు వీడియోస్ చూస్తూ మెసేజ్లు చేస్తున్నారు, అట్లా కాదు, నా వీడియోని ఓ పది మందికి షేర్ చేయండి, అదే నేను కోరుకునేది అంతే. మీ ఇప్పుడు మీరు ఫోన్ చేసినారు, కనుక్కుంటున్నారు, వేరే వాళ్ళకు కూడా ప్రాబ్లం వస్తుంటుంది కదా వస్తుంటుంది కదా వాళ్ళకు కూడా నేను చెప్పాలి కదా. అట్లా మీరు చూసే ప్రతి వీడియో అది మీ ద్వారానే ఉంటుంది మొత్తం.